నామాన్ని స్మరిస్తారో, గురువుని ధ్యానిస్తారో వాళ్ళ మార్గదర్శనమే వేరుగా ఉంటుంది. వారి యొక్క రూప గుణ నామ తత్వమే మారిపోతుందన్నమాట. అటువంటి శృంగేరి జగద్గురులకు మనం ఈరోజు భక్తులై ఉండి, సేవకులమై, శిష్యులై ఉన్నందువలన అటువంటి శృంగేరి ఉభయ జగద్గురులు కూడా మనకి ఆశీర్వచనం ఇస్తున్నారంటే ఎంత గొప్ప అదృష్టం అండి. సామాన్యమైందా చెప్పండి? ఎంతో అదృష్టం, ఎంతో పుణ్యం చేస్తేనే ఆ భాగ్యం లభిస్తుంది. ఒకటే చెప్పారు, శృంగేరి వెళ్ళి మేము పట్టాభిషేకం ముందు కూడా డాక్టర్ పి గోవిందరాజు వారు మేము అందరం కలిసి వెళ్ళినప్పుడు కూడా గురువుగారు రెండు చేతులతో ఆశీర్వదించి మా శిష్యుని పెడుతున్నారు, చాలా మంచిగా జరుగుతుంది, ఈ అమ్మవారి పాదాలకు మేమే పూజ చేశామని గురువుగారు స్వయంగా చెప్పారు. అమ్మవారి ఫోటో చూడంగానే ఎంత గొప్ప విషయం చెప్పండి. శృంగేరి జగద్గురువులు అంత ఆశీర్వచనం ఇచ్చి స్వయముగా ఉభయ జగద్గురువుల యొక్క చిత్రపటాన్ని వారి యొక్క అమృత హస్తములతో ఇచ్చి పీఠములో ఆరాధన చేయండి అని చెప్పి స్వయంగా వారు ఇచ్చారంటే ఈ యొక్క శృంగేరి జగద్గురులకు ఈ ప్రాంత వాసులకు కూడా అలానే విశేషమైన ఆశీర్వచనాలు వచ్చినాయి అన్నమాట. చూడండి, అందరు ఎన్ని కోరుకున్నా ఇదే కోరుకుంటారు. ఏంటిది? మాంగళ్యమేగా. ఇది జీవించానని రుద్రాక్షలు అనుకోవాకండి, అదే కోరుకుంటారు ఆడవాళ్ళు. లైట్ వేయగానే ఏం చేస్తారు?
కళ్ళకద్దుకుంటారు.
దండం పెట్టుకుంటారు, అవునా? పసుపు ఇవ్వంగానే రాంచుకుంటారు, అవునా? ఏదైనా చిన్న పొరపాటు జరిగితే ఎంత భయపడిపోతారు. పెద్ద కోటేశ్వరాలు, మంచి ఆరోగ్యంగా ఉంటాడు వాళ్ళ ఆయన, అయినా ఆవిడ భయం వేస్తుంది, అవునా? అటువంటి మాంగళ్యానికి ఎంత శక్తి ఉంటుందంటే ఇక్కడ ఈరోజు గురువు గారి ద్వారా మీకు అంత శక్తి వచ్చిందండి. చూడండి ఎంత గొప్ప విశేషం. మాంగళ్య ధారణ అయినాక నేను వద్దామనుకున్నాను ఇక్కడికి, కానీ ఈరోజు రోజు మాంగళ్య ధారణ చూస్తున్నాను కదా, ఈరోజు అయినాక వద్దాంలే కానీ మన రమేష్ గారు ముందు వచ్చి కూర్చుండిపోయారు, నన్ను తీసుకెళ్తాను. సరే మరి ఏదైతే అది కానివ్వండి అని చెప్పి అనుకున్నాను నేను. వచ్చినాక ఇక్కడ చూడండి, ఎంత ఒక అడుగు ఇటు అయినా అటైనా గురువుల యొక్క ఆశీర్వచనం మనందరికి విశేషంగా లభించిందండి. దాంట్లో చెప్పటానికి వర్ణాతీతము, దానికి రెండో భావాలు లేవు, ఇంకెన్ని చెప్పినా చాలదు. అలాంటి ఆశీర్వచనం ఇచ్చారు. అలాగే మన తెనాలిలో శృంగేరి ఉభయ జగద్గురుల యొక్క ఆశీర్వచనంతో 1,00,000 పలకలతో స్తూపం కడుతున్నాము. మీ అందరికి తెలిసిందే, అవునా? ఏం కడుతున్నాము? 1,00,000 పలకలతో. అనంత విభూషితులు శృంగేరి ఉభయ జగద్గురులు ఇద్దరు కూడా ఇంతమడికి ప్రపంచంలో భూమండలం మీద ఎక్కడ పలకలతో స్తూపం లేదని శృంగేరి జగద్గురువులే ఆ మాట చెప్పారు స్వయంగా. ఇంకా అంతకన్నా ఏం కావాలి చెప్పండి.
ఎక్కడైనా కార్డ్స్, పేపర్స్, రాగి రేకులు, పుస్తకాలే ఉంటాయి, అవునా? సరస్వతీదేవి స్తూపమే లేనే లేదు. అందుకని ఆ క్షేత్రం పేరు కూడా, మన క్షేత్రం పేరు కూడా సువర్ణ భారతీ క్షేత్రము. మన భారతదేశం మనది, భారత భూమి. మనందరం ఎవరు? మన గురువు గారు ఎవరు?
భారతీ తీర్థ.
భారతీ తీర్థ మహాస్వామి. చిన్న గురువు గారు ఎవరు? విధుశేఖర భారతి మహాస్వామి గారు, అవునా? అంతా కూడా మనకి భారతీయ సాంప్రదాయం కాబట్టి భారతీయ దేశం, భారతదేశం కాబట్టి భారత్ మాత అన్నాం కాబట్టి మన క్షేత్రానికి కూడా గురువుగారు అట్లానే ఆశీర్వచనం ఇచ్చారు. ఆ క్షేత్రంలో అతి త్వరలో 1,00,000 పలకల స్తూపాన్ని చేసి అమ్మవారి ఆలయ నిర్మాణం చేస్తున్నాం. ఆ పలక మీద మీ గోత్రము, మీ నక్షత్రము, మీ నామము అన్నీ కూడా ఉండటం మూలాన ఆ స్తూపానికి నిత్యం జరిగే అర్చనా కైంకర్యాల్లో మీ అందరికీ ఎంతో విశేషమైన అనుగ్రహం లభిస్తుందన్నమాట. అలాగే మీ పూర్వీకుల పేరున మీ పేరున సమర్పణ చేయటం వల్ల అందరికీ లభిస్తుంది, పూర్వీకులకు కూడా సద్గతి లభిస్తుంది అనమాట. అటువంటి భాగ్యము అమ్మవారు మనకి ప్రసాదించారు. ఎంత అదృష్టం అంటే అంత అదృష్టం అనమాట. ఎందుకంటే కోటి రూపాయలు మీరు నేను స్తూపం కట్టి ఇచ్చినా నేను పెట్టలేను, పెట్టగలనా? బంగారు పలకిచ్చినా పెట్టలేను స్తూపం అయిపోయినాక.
మంది ఒక పలక ఇచ్చేద్దాం, మంది ఒక పలక ఇచ్చేద్దాం.
ఇప్పుడు ఇస్తేనే చేయగలుగుతాం.
200 రూపాయలు.
అటువంటి పలకని ఎందుకు ఎంచుకున్నామంటే సరస్వతి అమ్మ అంటే పలకే, సరస్వతి అమ్మ అంటే పలకే. మన అందరి యొక్క జీవితం కూడా పలకతోనే ప్రారంభం. సీఎం అయినా పిఎం అయినా, సీఎం అంటే కామన్ మ్యాన్, అర్థమైందా? సీఎం అంటే కామన్ మ్యాన్ నుంచి prime minister of India, governor అయినా పలకతోనే ప్రారంభం. పొద్దున ఏదో సంభాషణ చేస్తుంటే ఊనే అలా సరదాగా మా పిల్లవాడితో మాట్లాడుతుంటే ఈ చైతన్య అన్నాడు, బలపంతోనే కదండి జీవితం ప్రారంభమైంది అన్నాడు ఆ పిల్లవాడు. ఏంటిది? ఆ బలపంతోనే కదండి జీవితం ప్రారంభమైంది. సరే, బలపం రాయాలంటే పలక కావాలి కాబట్టి అందుకని నేను బలపం పెట్టకుండా పలకలు పెట్టాను అన్నమాట. ఈ పలకని రీసెర్చ్ చేశాం, ఏమవుతుంది కొంతకాలానికి, దాన్ని కాలిస్తే ఏమవుతుంది, పొడి చేస్తే ఏమవుతుంది, భూమిలో కలిస్తే ఏమవుతుంది అని దాని గురించి పరిశోధన చేసి దాని గురించి ఎంతో ఆలోచన చేసినాకే ఇది పెట్టాం. ఇది పెట్టినాక ఆ సంకల్పం గురువుగారే ఇచ్చారు. చిన్న గురువు గారు మొన్న విజయయాత్రలు వచ్చినప్పుడు పలకలు వారే ప్రారంభం చేశారు. తర్వాత పెద్ద గురువుగారి దగ్గరికి వెళ్ళి ఆ పలక అందించగానే వెంటనే గురువుగారు ఇంత మడికి ఎక్కడా లేదురా అబ్బాయి ఇది అన్నారు. ఇంకా వారే స్వయంగా చెప్పినాక ఇంకా మనకు అంతకన్నా ఏం కావాలి చెప్పండి, అవునా? అటువంటి భాగ్యము మన గురువులు ఇచ్చారు. అందరూ కూడా ఆ 1,00,000 పలకల యజ్ఞంలో పాల్గొనండి, చక్కటి భగవతి యొక్క అనుగ్రహం పొందండి. మహిళలు చాలా విశేషంగా చేస్తున్నారు. నేను మా పిల్లలకు ఒకటే చెప్పేవాడిని, ఫోన్ ఎత్తితే పలక, ఫోన్ మధ్యలో పలక, ఫోన్ పెట్టినాక పెట్టే ముందు పలకే పలకాలి. రెండో ఏమిటి రాకూడదు. ఏమిటి అంటే ఎక్కడ చూసినా రేపు పలకల స్తూపం దర్శించడానికి రావాలి. అక్కడ వచ్చే వైబ్రేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి పొందాలి అందరూ. ఎందుకంటే కాస్మెటిక్ ఎనర్జీ పవర్ అంతా కూడా ఆ యొక్క యంత్రం తీసుకొని మనం అక్కడికి వెళ్ళినప్పుడు రిలీజ్ చేస్తుంది.
చూడండి, గొప్ప విషయం. కాస్మెటిక్ ఎనర్జీ పవర్ తీసుకోవటం ఒక గొప్ప విషయం, మరలా అది రిలీజ్ చేయడం గొప్ప విషయం. అది కింద ఎర్త్ వేసి 4వ అంతస్తులో శ్రీచక్రం పెడతాం. ఈ భృగుటి మధ్యలో ఆ శ్రీచక్రాన్ని అలా టచ్ చేస్తే మన రోమాలు నిక్కబడుచుంటాయి. అంటే ఎంతటి వైబ్రేషన్ మన శరీరంలోకి వస్తుంది. అలాంటి మహాశక్తి మనకి అమ్మ ప్రసాదింపజేస్తుంది. అలాగే ఈ లోపల ఉన్న చెడు ఏదైతే ఉందో ఈ బ్యాక్టీరియా అంతా కూడా పోతుందన్నమాట. మనలో చక్కటి మంచి వైబ్రేషన్స్ని అమ్మ ప్రసాదింపజేస్తారు. అటువంటి భాగ్యము భగవంతుడు మనకిచ్చే. అలాగే ఈ పాదయాత్ర మనము రేపు ఉప్పుగొండూరులో జరుగుతుంది, ఎల్లుండి ఒంగోలు, ఇలా ఒక్కొక్క ఊరికి చేరుకున్నాం. రేపు ఉదయం తెల్లవారుజామున 4 గంటలకి ఖచ్చితంగా పాదయాత్ర ప్రారంభం అవుతుంది. అందరూ కూడా అవకాశం ఉన్నవారు పాదయాత్రలో పాల్గొనండి. తిరుపతి దాకా రాలేకపోయినా పాదయాత్రలో 4 అడుగులు వేసినా నారాయణమూర్తి మిమ్మల్ని అనుగ్రహిస్తారు. ఎన్ని అడుగులు? 4 అడుగులు వేసినా, ఎందుకంటే ఆయన కృత, త్రేత, ద్వాపర, కలియుగ ఈ 4వ యుగంలో ఉన్నారు కాబట్టి స్వామి మనల్ని విశేషమైన మనల్ని అనుగ్రహిస్తారు. అలా చక్కగా పాదయాత్రలో పాల్గొనండి. అలాగే మీరు మధ్య మధ్యలో ఏమేమి చేస్తున్నారు కార్యకర్తలు కాస్త మాకు విషయాన్ని తెలియపరిస్తే ముందుగా మాకు తెలుస్తుంది. మీరే సమయాన్ని నిర్ణయించుకుంటే నేనేం చేయలేను. ఫస్ట్ మాకు ఈ టయానికి ఇక్కడ ఇది చేస్తున్నా, ఈ టయానికి అక్కడ చేస్తున్నా, మీరు వచ్చేస్తారు, మీరు లేట్ అయ్యిద్దా అని మీరు అనుకుంటే నేనేం చేయలేను. అర్థమైందా? నేను అసలు చాలా చిన్నగా నడుస్తాను. ఆ చిన్నగా నడిచేదాన్ని ఇంకా చిన్నగా నడిపిస్తున్నాను. మన పార్థుడికి నవ్వొస్తుంది. అది నేను చాలా అసలు నా నడకే చాలా చిన్నగా నడిచాను. ఇంకా చెప్పాలి అంటే ఇంకా ఇంకా చిన్నగా నడిస్తే నాకు కాళ్ళు నొప్పులు వస్తాయి. కాబట్టి చాలా చిన్నగా నడుస్తున్నాను. అందుకనే 1600 కిలోమీటర్లు 38 రోజుల్లో కాశీ చేరుకున్నాను. లేకపోతే అవ్వదు. ఒక 50 కిలోమీటర్లు ఒక రోజన్నా వెళ్దామని ప్రయత్నం చేస్తే 48 వరకే వెళ్ళాను. పక్కనున్న వాళ్ళ వల్ల ఆగిపోయాను. పక్కనున్న వాళ్ళ వల్ల ఆగిపోయాను. ఇప్పుడు కూడా అదే చేశాను. మాకు వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ కార్యకర్తలన్నా కొద్దిగా నాతో కలుస్తున్నారేమో, ఈ పాదయాత్రకు వచ్చి మా పిల్లలు అసలు నాతో కలవలేకపోతున్నారు. అంటే పాదయాత్రలో కాదు, విడిగా వాళ్ళని నేను చూడట్లా, వాళ్ళు నన్ను చూస్తున్నారు. వాళ్ళు ఎక్కడో కూర్చుని ఉంటారు, అంతవరకే చూస్తున్నారు. వాళ్ళు నోరు తెరిచి కూడా మాట్లాడలేకపోతున్నారు. ఏంటంటే సమయం లేదు, చాలా తక్కువ ఉంది. అందుకనే నేను నా అనుష్ఠానం చేసుకోవాలి, శరీరాన్ని కాపాడుకోవాలిగా, వ్యవస్థను కాపాడాలా, ధర్మాన్ని ఆచరించాలి. కాబట్టి అవన్నీ చూస్తున్నాం. కాబట్టి ఈ పాదయాత్ర చేయటం భగవత్ యొక్క అనుగ్రహం మనకి ఎంతో విశేషం. మనం ధర్మం కోసం చేసే యాత్ర గొప్పది. మరి ఈ పాదయాత్రలో ఎంతో మంది పాల్గొన్నారు. 10 సంవత్సరాల క్రితం మేము తెనాలి నుంచి తిరుపతికి, ఇది వాళ్ళప్పుడు తిరుపతికి వచ్చిన తెనాలి నుంచి కాశీకి చేసాం పాదయాత్ర. ఈ కాశీ పాదయాత్ర చేసినప్పుడు అప్పుడు మేము సంకల్పం తీసుకున్నప్పుడు మన తెనాలిలో తిరుపతి పాండురంగ విఠలేశ్వర్ గారు డిఎస్పీగా చేశారు. వారు ఇప్పుడు ఇక్కడ ఏఎస్పీగా చేస్తున్నారనమాట. మరలా పాదయాత్రలో ఆయనే ఉన్నారండి. ఆయనకి డబల్ డమాకా ఆశీర్వచనం అనమాట అది. కాబట్టి అది పాండురంగ విఠలేశ్వర్, ఈశ్వరుడు కూడా ఉన్నారు కదా, విష్ణు ఉన్నారు, ఇద్దరు ఆశీర్వచనము లభించే. ఆయన పేరులోనే, ఇంటి పేరులోనే ఉంది తిరుపతి అనమాట. తిరుపతి వెళ్ళకపోయినా పర్వాలేదు, ఆయన తిరుపతి వెళ్ళినట్టు నుంచి. కాబట్టి ఆ దేవి గారు, విఠలేశ్వర్ గారు ఇద్దరు కూడా ఈ కార్యక్రమంలో అవకాశం ఉన్నంత వరకు పాల్గొన్నారు. ఆయన పాల్గొనాలంటే నాకు చాలా కష్టం అండి అని మా యోగి గారికి చెప్పారంట. కానీ ఈరోజు నేను చూస్తుంటే 2-3 కార్యక్రమాలు కంటిన్యూషన్గా పాల్గొన్నారు. నిజంగా అది వారి యొక్క పూర్వజన్మ సుకృతం, వాళ్ళ తల్లిదండ్రులు చేసిన ఈ యొక్క పుణ్యఫలమే వాళ్ళు జన్మించటం. మరి అలాంటి భాగ్యం వారికి ఇచ్చారు భగవంతుడు. మరి వారు కూడా మనకి ఎంతో ఈ